Congress సర్కార్పై మాజీ మంత్రి KTR ఫైర్ అయ్యారు. Runamafi పేరుతో రైతులను రేవంత్ సర్కార్ మోసం చేస్తోందంటూ మండిపడ్డారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధుల్లో నుంచే వేల కోట్లను రుణమాఫీకి దారి మళ్లించారని ఆరోపించారు. లక్షలోపు రుణం తీసుకున్న రైతులు నలభై లక్షల మంది ఉంటే కేవలం పదకొండు లక్షల మందిని ఎలా ఎంపిక చేస్తారని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే కాంగ్రెస్ పాలనలో కేవలం పావు వంతు రైతులకే రుణమాఫీ చేస్తున్నారని చెప్పారు. రెండు వేల పద్నాలుగులోనే కేసీఆర్ సర్కార్ లక్షలోపు రుణాలను మాఫీ చేయడానికి పదహారు వేల కోట్లు వెచ్చించి సుమారు ముప్పై ఐదు లక్షల రైతులకు లబ్ధి చేకూర్చారని గుర్తు చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలన్నీ వెంటనే మాఫీ చేయాలంటూ డిమాండ్ చేశారు KTR.